సో మొత్తానికి ఎప్పుడెప్పుడుగా ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఆగస్టు చివరి వారంలో అని చెప్పేసి కూడా తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ బీసీ కులగణన విషయం అనేది అడ్డొస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి బీసీ కులగణన విషయానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, దానిపైన నివేదికలు కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా సీఎం స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో సమీక్షలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో భట్టి విక్రమార్క వచ్చే నెల చివరికల్లా లోకల్ పోల్ ప్రక్రియ వేగవంతంపై సర్కార్ దృష్టి, రిజర్వేషన్లపై నివేదిక ఇవ్వాలని బీసీ కమిషన్కు సీఎం ఆర్డర్స్. ఆగస్టు ఫస్ట్ వీక్లో ఓటర్ల జాబితా కంప్లీట్కు సూచనలు, పంచాయతీరాజ్ ఆఫీసర్లతో ముఖ్యమంత్రి సమీక్ష. వచ్చే నెల చివరికల్లా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సర్కార్ భావిస్తుంది. ఈ మేరకు ప్రక్రియ వేగవంతంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా శుక్రవారం సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి పంచాయతీరాజ్ విభాగం, బీసీ కమిషన్, రాష్ట్ర ఎన్నికల సంఘం ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించారు. ఎలక్షన్ ప్రాసెస్కు ఉన్న ఆటంకాలు, ఇబ్బందులపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రిజర్వేషన్పై బీసీ కమిషన్ సైతం నిర్దిష్ట గడువు ఫిక్స్ చేసుకుని ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని ఆర్డర్ జారీ చేశారు. కొత్త ఓటర్ల జాబితా ప్రాసెస్ సైతం వచ్చే నెల ఫస్ట్ వీక్ లోపే కంప్లీట్ చేయాలని సూచించారు. మొత్తానికి ఏడాది లోపే 60,000 ఉద్యోగాలు అందిస్తాం, యువతకు విశ్వాసం కల్పించిన ప్రభుత్వం, నిరసనలు వద్దు, వచ్చి కలవండి, విద్యార్థులు నిరుద్యోగులకు సీఎం సూచన. అలాగే నీతి ఆయోగ్ బహిష్కరణ చేస్తున్నట్టు కూడా వాళ్ళు ప్రకటించడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికి మరి ఆగస్ట్ చివరి వారం లోపల కాకుంటే మేబీ సెప్టెంబర్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల సైతం ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో నిన్న ఏదైతే అంటే అధికారులతో కీలక మీటింగ్ జరిగిందో దాంట్లో మ్యాక్సిమం ఈ 2 నెలల లోపల కంప్లీట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాకపోతే బీసీ డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ తోటి మేము ఏదైనా సరే 42 రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్స్ మొదలు పెడతామని చెప్పేసి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో పేర్కొన్నారు. మరి ప్రస్తుతం అయితే 23-24% మాత్రమే ఉంది. మరి ఆ విషయంలో నెక్స్ట్ ఆగస్టులో ఫస్ట్ వీక్ వరకు నివేదిక ఇవ్వాలి అని చెప్పేసి కూడా కోరారు. మరి ఆ నివేదిక వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అవన్నీ కలిపి ఒకటేసారి నిర్వహిస్తారా, లేకపోతే ప్రస్తుతం సర్పంచ్, వార్డు మెంబర్లు మాత్రమే ఎలక్షన్స్లోకి వెళ్తారా? తర్వాత బీసీకి సంబంధించిన డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి రిజర్వేషన్లు అనేది ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఏమన్నా అప్పుడు ప్రవేశపెడతారా? మరి 3 నెలల లోపల బీసీలకు సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నారు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు అనేది మ్యాక్సిమం ఒక 3 నెలలైనా టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరి కేంద్రం నుంచి నిధులు రావని చెప్పేసి ఒక అపోహ కూడా ఉంది కాబట్టి మరి అవి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారా అనేది చూడాలి. కాకపోతే గ్రామాలలో మాత్రం సర్పంచ్ క్యాండిడేట్ నేనే గెలుస్తున్నా అని చెప్పేసి నిన్నటితోటి ఆల్రెడీ ఎవరెవరైతే పోటీదారులు ఉన్నారో వాళ్ళు ప్రచారం కూడా మొదలుపెట్టారని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు.